ఇన్వెస్టిగేట్ చేయలేదు, డాక్టర్ చెప్తాం ఇన్వెస్టిగేట్ చేయమని చెప్తాం. అయితే ఒక విషయం ఏంటంటే, నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలా మాట్లాడుతున్నారు కావాలని, నిజమైతే జస్టిస్ కావాలి. ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రైజ్ చేయమని అని అడిగారు. సిలువను ఎత్తుకుని వెంబడించడం అంటే ఉద్దేశం. జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయన నిలివేశారు. జస్టిస్ కోసం నిలబడినప్పుడు కజిన్ జాన్ the Baptist కూడా తలనరికేశారు. సో అదే జరిగితే కనుక విధంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ కోసం నిలబడతాం. ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కదంటే మీకు ప్రవీణ్పగడాల గారికి తెలియదు, కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు, ఒక పాస్టర్గా మాత్రమే తెలుసు. ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూసిన మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంట్ పర్సెంట్ మినిస్ట్రీ నేను చూసి చేస్తాను. సో నార్త్లో ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, హైదరాబాద్లో ఏం చేస్తున్నాడో నాకే తెలుసు. ఆయనకి రెండు సాఫ్ట్వేర్ యూఎస్లో. So he's software C E O of a software company. ఆయన అంత మాత్రమే కాదు, చాలా మంది ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్లో దేవుని విలువ కంపెనీ అది ఎలా ఉంటుంది అని అంటే వాచ్మ్యాన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్ పాలసీ ఉంటుంది. బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరికీ లంచ్ చేయాలి. మ్యాన్ ఆయన ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు, అదే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి. శరీరరీతిగా రావడం అంటే ఏంటి, యాక్షన్స్లోకి రావడం. ఏం చెప్తున్నాడు అని అంటే, వన్ అవర్ నేను నేను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమని చెప్పి బిజినెస్ చేసి నా కింద వంద మంది నుంచుకొని నీ పొరుగువాడిని రోజుకి ఎనిమిది గంటలు చూపించేదానికి తేడా ఉంటుంది. ఇప్పుడు హెవెన్లోకి వచ్చిన గులాబీ వీసా అర్థమైన స్థాయిలో దిగాడు, అర్థమైన స్థాయిలో దిగిన పగడాల ప్రవీణ్పగడాల గారి గురించి నేను ఇస్తున్న సాక్ష్యం ఇది. అంతమే కాదు, పది మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం బయోలాజికల్, ఎనిమిది మంది అడాప్టెడ్ కలిసి ఉంటారు. మళ్ళీ వేరే చోట పెట్టి ఇక్కడ చోట వెళ్ళిన చోట పెట్టి పద్నాలుగు మంది పిల్లలు. ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తారు, మళ్ళీ మొత్తం మందిని తీసుకుంటారు. మాత్రమే కాదు, నార్త్లో కొన్ని పవర్ లేదు, పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించాడు. మీకు తెలుసు, ఈ పాండమిక్ టైంలో అంటే కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్ గారి పేరు చెప్పదలుచుకోలేదు, కానీ ఒక ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్న ఆయన నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి పెద్ద హడావుడి చేశాడు. అదే టైంలో ఈయన పద్దెనిమిది బస్సులు వేశాడు. బట్ నోబడి నోట్, ఎవరికి తెలియదు. అంటే నేను చెప్పేవారు, ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి గొప్పలు చెప్పుకోవడం ఇలా చేశాను చెప్తాను. అది పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి, పిలిచాను అనుకోండి, దీని తర్వాత వీళ్ళ అమ్మగారు నాన్నగారు లేదా తాతయ్యకి బాగాలేదు, పేరు నోట్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి వీజ వచ్చేటప్పుడు పని వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు, ఒక డేట్ పెట్టుకుని ఇక్కడ ఓన్లీ ఓల్డ్ పీపుల్ వాళ్ళని పరామర్శించి వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళ డిజైర్స్ ఉంటాయి, కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ గప్ చెప్పి వేసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చ్ అనేక మంది ప్రవీణ్పగడాల గారు చేసి ఉన్నారు. నేను చెప్తాను, బైబిల్ టీచర్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది డిబేట్స్ ఉన్నారు. కానీ ఈ లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ మనకి ఇదేంటంటే, నేను ఒకటి చెప్తున్నాను, క్రిస్టియన్స్ అందరికీ చెప్పేది అంటే గుర్తుపెట్టుకోండి, అది God's judgement and the human kind. అంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ రోజు రోజుకి తక్కువ అవుతుంది, చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు. డిబేట్స్ చేస్తున్న వాళ్ళు కూడా గ్రేట్. వాక్యం చెప్తుంది, do this with gentleness and meekness. సమాధానం చెప్పడానికి అలా ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకే ఎంతమంది ఉన్నా చాలా మంది వచ్చినా ఈయన కలిపారు. నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్పగడాల గారు ఏం చేశారు అనేది ఇక్కడ చాలా మంది క్రిస్టియన్స్ కి తెలియదు. అందుకే ఆయన గురించి ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఆయన లవ్ టైమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దెబ్బతింటాయి, ఆ పిల్లలు వాళ్ళకి అనాథలు అయ్యే ప్రమాదం ఉంది. ఈవెన్ నార్త్లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిలో మీనింగ్ఫుల్ గా మీరు నేను ప్రార్థన చేయండి, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోరుతున్నాను. పరిచర్య గుర్తుపెట్టుకోండి, ఒక గింజ భూలం పడి చావు తినే కానీ లైఫ్ రాదు. కాబట్టి లైఫ్ ఎంతమంది ఇంపాక్ట్ చేసిందో తెలియదు. ఇలాంటి వాళ్ళు లేరు.